హలో ఫ్రెండ్స్, మన డైరెక్టర్ నాగశ్విన్ దర్శకత్వంలో వచ్చిన మైథాలజీ మూవీ కల్కి two eight nine eight A D మూవీని చూశాం. అయితే ఇప్పుడు మ్యాటర్ ఏంటంటే కల్కి two eight nine eight A D మూవీలో ఒక్కొక్కరికి ఒక్కో క్యారెక్టర్ ఇచ్చాడు మన నాగశ్విన్ మామ. మన రెబల్ స్టార్ ప్రభాస్ అన్నకి మాత్రం రెండు క్యారెక్టర్స్ ఇచ్చాడు. అందులో మొదటిది భైరవ, రెండవది క్లైమాక్స్ లో మహాభారతంలోని కర్ణుడి క్యారెక్టర్, రెండవది Bollywood actor big star hero Amitabh Bachchan కి మాత్రం అదే మహాభారతంలోని ద్రోణాచార్యుడి కొడుకు అశ్వత్థామ క్యారెక్టర్ ని ఇచ్చాడు. మూడవది తమిళ యాక్టర్ ఏ క్యారెక్టర్ నైనా పోషించే సత్తా ఉన్న హీరో మన కమల్ హాసన్ సార్ కు మాత్రం కల్కి అనే క్యారెక్టర్ అనుకుందాం. అది ఇంకా డిక్లేర్ కాలేదు, కానీ మొత్తానికైతే కల్కి మాత్రం కమల్ సారే, కల్కి అవతారం ఆయనే అనుకుందాం. నాలుగవ క్యారెక్టర్ అదే మహాభారతంలో ఉన్న అర్జునుడి క్యారెక్టర్ మన తెలుగు యంగ్ హీరో విజయ్ దేవరకొండ. కానీ ఇప్పుడు మ్యాటర్ ఏంటంటే కృష్ణుడి క్యారెక్టర్ ని మాత్రం నాగశ్విన్ మామ చూపించడం లేదు. కానీ ఆ క్యారెక్టర్ ఎవరిని అని అనుకుంటున్నాను. ఒకవేళ కృష్ణుడి క్యారెక్టర్ ని ఎవరు చేస్తే బాగుంటుంది? నేనైతే ఇప్పుడు A P present deputy C M power star Pawan Kalyan గారి కొడుకు హీరానందన్ అనుకుంటున్నాను. మీరైతే పాన్ ఇండియాలో ఏ యాక్టర్ చేస్తే బాగుంటుంది అనుకుంటున్నారు? కింద కామెంట్ రూపంలో తెలియజేయండి. Please like, share and subscribe చేసుకోండి. మన ప్రభాస్ అన్న అశ్వత్థామను గుద్దినట్టు.
మీరు కూడా సబ్స్క్రైబ్ బటన్ని గుద్దేయండి.